Hi viewers, welcome to Universaltalkies. Balakrishna Boyapati కాంబినేషన్లో వచ్చినటువంటి అఖండ 2 సినిమాని ఆల్రెడీ కొంతమంది డిజాస్టర్ జాబితాలో చేర్చేయడం మనం చూసాం. అంటే 2025లో విడుదలయ్యి బాగా డిసప్పాయింట్ చేసిన సినిమాల జాబితాలో అఖండ 2ని కూడా చేర్చేశారు. కానీ ఇప్పుడు మనకు తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే, ఈ సినిమా సేఫ్ జోన్లోకి నెమ్మదిగా, అంటే ఇంత నెగిటివిటీని ఇంత ట్రోలింగ్ని తట్టుకొని కూడా నెమ్మదిగా సేఫ్ జోన్లోకి వెళ్తుంది. దాదాపుగా 100 కోట్లు నెట్ వసూలు చేసే దిశగా ఈ సినిమా ప్రయాణం జరుగుతుందని చెప్పి మనకి వార్తలు వస్తున్నాయి. అంటే అఖండ 2 వచ్చిన తర్వాత చాలా సినిమాలు వచ్చాయి, కానీ అవన్నీ చిన్న సినిమాలే, పెద్ద సినిమాలు ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికీ హైదరాబాద్లో దాదాపుగా 25-30 థియేటర్లో అఖండ 2 షోస్ పడుతున్నాయి. రోజుకి తక్కువలో తక్కువ 1 కోటి రూపాయలు కలెక్ట్ చేస్తుందని చెప్పి మనకి న్యూస్ వస్తుంది. ఈ నేపథ్యంలో అఖండ 2 దాదాపుగా 200 కోట్లు గ్రాస్కి 100 కోట్లు పైగా నెట్ వసూలు చేయడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. అప్పుడు అంటే కొన్ని ఒక 2-3 ఏరియాలు మినహా మిగతా వాళ్ళందరూ కూడా సేఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఈ సినిమాని ఫ్లాప్ సినిమాగా లేదంటే మోస్ట్ డిసప్పాయింటెడ్ సినిమాగా, డిజాస్టర్గా డిక్లేర్ చేశారో వాళ్ళందరూ కూడా నాలుక కరుచుకొని దాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందా అని చెప్పి ఇప్పుడు చర్చ మొదలైంది. అంటే అఖండ 2 సినిమా జనరల్గా ఫ్లాప్ టాక్ వచ్చిన సినిమాలు, బాలకృష్ణ సినిమాలు ఏదైనా ఫ్లాప్ టాక్ వస్తే రెండో రోజు నుంచే కలెక్షన్స్ డ్రాస్టిక్గా పడిపోతుంటాయి. కానీ ఈ సినిమాకి అలా జరగలేదు. ఎంత నెగిటివ్ టాక్ ఉందో దానికి మించినటువంటి పాజిటివ్ టాక్ కూడా ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే ఎందుకు ఇంత ట్రోలింగ్ చేస్తున్నారు, ఎందుకు ఇంత నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నారు అనే ఒక దీంతో కావచ్చు, జనాలు ఈ సినిమాని చూడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. తర్వాత సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి పాటుపడే వాళ్ళు, అందుకు సంబంధించినటువంటి ప్రచారాన్ని ఒక యజ్ఞంలాగా నిర్వహించే చాలామంది ఈ సినిమా గురించి చాలా గొప్పగా మాట్లాడడం వల్ల కూడా ఈ సినిమా చూడడానికి ఫ్యామిలీస్ తోటి థియేటర్లకి వెళ్తున్నారు. దానివల్ల ఈ కలెక్షన్స్ సాధ్యమవుతున్నాయి. డెఫినెట్గా ఇది అంటే ఈ సినిమాకి 120-130 కోట్లు బిజినెస్ అయింది అంటున్నారు. ఇప్పటికే 100 కోట్లు కలెక్ట్ చేసి ఉంటే ఇంకా ఇంచుమించు రాజాసాబ్ వచ్చేంత వరకు కూడా, ఇంకా రాజాసాబ్ రావడానికి ఇంకా ఒక 10-12 రోజులు టైం ఉంది కాబట్టి అప్పటి వరకు అఖండ 2 థియేటర్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా ఈ సినిమా సేఫ్ జోన్లోకి వెళ్ళి, అంటే కొనుక్కున్న వాళ్ళందరూ కూడా సేఫ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఇది జరుగుతుంది. అప్పుడు ఎవరైతే ఈ సినిమాని డిజాస్టర్గా లేదంటే ఫ్లాప్ మూవీగా, డిసప్పాయింటెడ్ మూవీగా డిక్లేర్ చేశారో వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ సినిమా నిజంగా ఒకవేళ అంత డిసప్పాయింట్ చేసి ఉన్నట్లయితే బాలకృష్ణ ఇమీడియట్గా బోయపాటికి మళ్ళీ డేట్స్ ఇవ్వడం అనేది జరగదు. కానీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మళ్ళీ బాలయ్య బోయపాటి అంటే డెఫినెట్గా వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఇంకో సినిమా ఎలాగో ఉంటుంది. కానీ ఇంత నెగిటివ్ టాక్ వచ్చిన తర్వాత ఉండదేమోనని కొంతమంది అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ ఆల్రెడీ బాలయ్య బోయపాటి కాంబినేషన్లో బోయపాటి దర్శకత్వంలో సినిమా చేసేందుకు మళ్ళీ సుముఖంగా ఉన్నాడని చెప్పి మనకు తెలుస్తుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇద్దరు కలిసి వారణాసి వెళ్ళి ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు అక్కడ కృతజ్ఞతలు అక్కడి నుంచి తెలపడం అనేది మనం చూసాము. అలాగే ఈ సినిమాని మన భారత ప్రధాని నరేంద్ర మోడీకి చూపించేందుకు కూడా ఆయన బాలకృష్ణ గారు స్వయంగా చొరవ తీసుకొని ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఒకవేళ నిజంగా ఆయనకి సినిమా నచ్చి ఉండకపోతే, లేదంటే వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ నచ్చి ఉండకపోతే ఆయన కనీసం బోయపాటి ఫోన్ కూడా, బోయపాటి అనే కాదు, ఆయనకి ఇష్టం లేకపోతే అలా కొంచెం దూరంగా ఉంటాడని చెప్తుంటారు కాబట్టి అది జరిగి ఉండేది. కానీ ఇప్పుడు ఆయన కూడా ఈ సినిమాని ఇంకా ప్రమోట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే ఆయనకి వేరియస్ సోర్సెస్ నుంచి ఆయన కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు కాబట్టి డెఫినెట్గా ఈ సినిమా ఇప్పుడు సేఫ్ జోన్లోకి వెళ్ళి మళ్ళీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో, అంటే ఇప్పుడు ఇంత ఈ one of the most happening heroes అంటే ఇప్పుడు మన టాలీవుడ్లో బాలయ్యని కూడా చెప్పాలి. ఒక పక్క గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఒక సినిమా ఇంకా టైటిల్ పెట్టలేదు, ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. త్వరలో అది రెగ్యులర్ షూట్, అఫీషియల్ అనౌన్స్మెంట్ అయిపోయింది, రెగ్యులర్ షూట్ త్వరలోనే మొదలవుతుంది. దాని తర్వాత ఇప్పుడు కొరటాల శివ దర్శకత్వంలో కూడా ఒక సినిమా చేయడానికి బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి కూడా మనకి వార్తలు వచ్చాయి. సో ఆ సినిమా, దాని తర్వాత ఇమీడియట్గా మళ్ళీ బోయపాటి దర్శకత్వంలో, అంటే అది అఖండ, జై అఖండ అని అన్నారు. జై అఖండ చేస్తారా లేకపోతే వేరే సినిమా చేస్తారనేది క్లారిటీ లేదు. కానీ వీళ్ళిద్దరి కాంబినేషన్ మళ్ళీ అంటే ఐదోసారి, ఇప్పటికే 4 సినిమాలు వచ్చాయి, సింహ, లెజెండ్, అఖండ, అఖండ 2. ఈ 4 సినిమాల తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఇంకో సినిమా, ఐదో సినిమా కూడా రావడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇది కాకుండా బాలకృష్ణతో సినిమాలు చేయడానికి ఇంకా చాలామంది దర్శకులు ఆసక్తి చూపిస్తున్నారు, స్క్రిప్ట్లు సిద్ధం చేసుకొని ఆయన సంప్రదిస్తున్నట్టు కూడా మనకి తెలుస్తుంది. అంటే బాలయ్య కెరీర్లో ఇది the best phase అని మనం చెప్పొచ్చు. అంటే ఒక పక్క పొలిటికల్గా ఆయన వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా, హిందూపూర్ నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుచున్నారు. తర్వాత ఆయన కెరీర్లో మొట్టమొదటిసారి కొన్ని ప్రోడక్ట్స్కి బ్రాండ్ అంబాసిడర్గా, అంతకుముందు ఎన్నోసార్లు ఆయనకి ఎన్నో ఆఫర్లు వచ్చినా కూడా సున్నితంగా తిరస్కరించినటువంటి బాలయ్య ఇప్పుడు కొన్ని ప్రోడక్ట్స్కి బ్రాండ్ అంబాసిడర్గా చేస్తున్నారు. అంటే ఈ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి నిధులు సమకూర్చడం కోసం ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో దానికి సపోర్ట్ చేయడం కోసం అన్నట్టుగా బ్రాండ్ అంబాసిడర్గా చేస్తున్నారు. అలాగే ఈ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించినటువంటి కార్యక్రమాలతో దానికి ఆయన చైర్మన్గా ఉన్నారు. ఆ కార్యక్రమాలతో కూడా ఆయన బిజీగా ఉన్నారు. ఇంకో పక్క సినిమాలు వరుసగా గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తున్నారు. ఇవి కాకుండా అన్స్టాపబుల్ ప్రోగ్రాంతో ఎటువంటి సంచలనం ఆయన సృష్టించాడో మనం చూసాం. ఇంకా దానికి సంబంధించి నెక్స్ట్ సీజన్ కూడా త్వరలోనే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే వేరే ఒక ఇంపార్టెంట్ రియాలిటీ షో కూడా ఆయన హోస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఏదేమైనా బాలయ్య అంటే అఖండ దగ్గర నుంచి బాలయ్య కెరీర్ అప్రతిహతంగా ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. వరుసగా ఈ 5 విజయాలు సాధించినటువంటి బాలయ్య ఇంకో సినిమాతోటి నెక్స్ట్ రాబోయే గోపీచంద్ మలినేని దర్శకత్వంలో వచ్చే సినిమాతోటి హ్యాట్రిక్ కొట్టడం అయితే కన్ఫర్మ్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ గెటప్ అది చూసిన ఫ్యాన్స్ అందరూ కూడా విపరీతంగా ఇప్పటికీ ఎగ్జైట్ అవుతున్నారు. తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చినటువంటి వీరసింహారెడ్డి ఎంత విజయం సాధించిందో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత వీరసింహారెడ్డి తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడం వల్ల కూడా ఇప్పుడు బాలకృష్ణ గోపీచంద్ మలినేని దర్శకత్వంలో కాంబినేషన్లో వస్తున్న సినిమాకి ఆల్రెడీ ఇప్పటి నుంచే హైప్ అనేది స్టార్ట్ అయింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ బోయపాటి దర్శకత్వంలో ఇప్పుడు రూపొందిన Akhanda2 కూడా ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం సేఫ్ జోన్లోకి వెళ్ళడం జరిగితే అది బోయపాటి కెరీర్లో ఒక మనం అంతకుముందు చెప్పుకున్నాం. అంటే బాలయ్యతోటి ఇప్పటివరకు ఓ ఇద్దరు దర్శకులు వరుసగా 4 విజయాలు సాధించారని చెప్పి. అందులో మొట్టమొదటి దర్శకుడు కోడి రామకృష్ణ. ఆయన మంగమ్మ గారి మనవడు, ముద్దుల మావయ్య, ముద్దుల కృష్ణయ్య. అంటే ఈ 3 సినిమాలంతా కాకపోయినా కూడా ఆయన దర్శకత్వంలో బాలయ్య నటించినటువంటి మువ్వగోపాలుడు కూడా మంచి విజయం సాధించింది. అలాగే బి గోపాల్ దర్శకత్వంలో వరుసగా 4 సినిమాలు, వరుసగా మధ్యలో గ్యాప్ లేకుండా వరుసగా 4 సినిమాలు, lorry driver, rowdy inspector, Samarasimha Reddy, Narasimha Naidu, ఇలాగా వరుసగా 4 విజయాలు సాధించినటువంటి మరో దర్శకుడు, మూడో దర్శకుడిగా ఇప్పుడు BoyapatiSrinu కూడా చరిత్ర అంటే బాలయ్య కెరీర్కి సంబంధించినంత వరకు చరిత్ర సృష్టించబోతున్నాడు. బాలయ్య అభిమానుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకోబోతున్నాడు అని చెప్పి ఇప్పుడు మనకు అందుతున్నటువంటి దీని ప్రకారం మనకి తెలుస్తుంది. ఏదేమైనా Akhanda2 సినిమాకి సంబంధించి ఈ కలెక్షన్స్ ఇంకా స్థిరంగా ఉండి ఇది సేఫ్ జోన్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుండడం బాలయ్య అభిమానులందరికీ ఆనందాన్ని కలిగించే విషయం అని మనం చెప్పొచ్చు.